ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వ డాక్టర్ల సమస్యలు పరిష్కరించాలంటూ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు డాక్టర్ I Babji Shyam Kumar, Guntur జిల్లా మెడికల్ కాలేజ్ కార్యదర్శి డాక్టర్ టి స్వరూప్ కాంతులు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. నేడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గ సభ్యుల సమావేశం గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల పదహారులో రివైజ్ చేయాల్సిన బకాయిలను రెండు వేల ఇరవై ఒకటిలో రివైజ్ చేయడం ద్వారా కోట్లలో బకాయిలు పెండింగ్లో ఉన్నాయన్నారు. సర్వీస్ కోటాను పెంచాలని, ఒక డాక్టర్కు ఏడు నుంచి ఇరవై ఐదు లక్షల వరకు చెల్లించాల్సిన బకాయిలు పెండింగ్లో ఉన్నట్లు పేర్కొన్నారు. సమస్యల పరిష్కారం కోసం కమిటీని ఏర్పాటు చేయాలని కూటమి ప్రభుత్వాన్ని కోరారు. ఉద్యోగులకు గుర్తింపు కలిగిన సంఘాల స్థాపన అవసరమని, ప్రయారిటీ పద్ధతిలో తమతో మాట్లాడేందుకు ప్రభుత్వం తమకు అవకాశం కల్పించాలని మనవి చేశారు. ప్రభుత్వ కళాశాలలో పనిచేస్తున్న బోధనా సిబ్బందికి, వైద్యులకు పీఆర్సీ అమలు చేయాలని కోరారు.
అంటే నేను అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను, ఈఎన్టీ విభాగం, గుంటూరు మెడికల్ కాలేజ్. ప్రభుత్వ అధినేతలకు, ప్రజలకు, పత్రికా మిత్రులకు, టీవీ మీడియా వాళ్ళకి నమస్కారం. రెండు వేల ఆరో సంవత్సరం నుంచి మెడికల్ కాలేజ్ వైద్యులకు, మెడికల్ కాలేజ్ టీచర్స్కి ఆరవ పిఆర్సీని అమలు చేయడం జరిగింది. అది జిఓఎంఎస్ ఎనిమిది వందల పదహారు హెల్త్ మెడికల్ ఫ్యామిలీ వెల్ఫేర్ November రెండవ తారీఖు రెండు వేల పదహారు సంవత్సరం నుంచి ఈ యూజీసీ పే స్కేల్ అమలు చేశాక వీరిని రాష్ట్ర ప్రభుత్వ స్కేల్స్ నుంచి వేరు చేశారండి, డీలింక్ చేశారు. ఇక ఈ యూజీసీ పిఆర్సీ కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఆర్సీ ఇస్తుందో దాన్ని అనుసరించి పదేళ్ళకి ఒకసారి మాకు పిఆర్సీ వస్తుందండి. తర్వాత అందువలన యూజీసీ పిఆర్సీ జీవోలోనే స్పష్టంగా రాశారు ఆరో పేరాలో. యూజీసీ వాళ్ళు ఎప్పుడైతే పే రివిజన్ చేస్తారో ఆటోమేటిక్గా మెడికల్ కాలేజీలో పనిచేసే బోధనా సిబ్బందికి కూడా, టీచింగ్ హాస్పిటల్లో పనిచేసే డాక్టర్లకు కూడా ఈ యొక్క స్కేల్స్ వర్తిస్తాయి, ఆటోమేటిక్గా రివైజ్ అవుతాయి అని చెప్పారు. కానీ రెండు వేల పదహారులో యూజీసీ పిఆర్సీ వచ్చిందండి. అది యూనివర్సిటీ లెక్చరర్లకి, డిగ్రీ కాలేజీ, ఎయిడెడ్ కాలేజీ వాళ్ళకి, వెటర్నరీ అగ్రికల్చర్ యూనివర్సిటీ అధ్యాపకులందరికీ రెండు వేల పంతొమ్మిదిలో ఏప్రిల్లో అమలు చేశారు. ఎరియర్స్ బకాయిలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ కాలేజీలో చాలా కాలేజీలు వాళ్ళు సంవత్సరానికి పనిచేసేది నూట ఎనభై రోజులే, కానీ మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు పనిచేసి చేయించి నేర్పి నేర్పించే మెడికల్ కాలేజీ వైద్య బోధనా సిబ్బందికి మాత్రం మొండి చేయి చూపించారు. ఈ జీవో ఆర్టీ నంబర్ నూట ముప్పై ఎనిమిది రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఐదు నాటి జీవో ప్రకారము నాటి ప్రభుత్వము ఏపీ మెడికల్ కాలేజీలోని టీచింగ్ డాక్టర్లు కూడా ఈ యొక్క ఏడవ పిఆర్సీ అమలు చేయ అమలు చేయడానికి గైడ్ లైన్స్ ఇవ్వండి అని రికమెండ్ చేయడానికి ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఆనాటి ఆరోగ్య శాఖ ప్రధాన కార్యదర్శి గారి అధ్యక్షతన ఆ కమిటీ ఏర్పాటు చేశారు. వీళ్ళు ఒకటి ఒకటి రెండు వేల పదహారు నుంచి ఇవ్వాల్సిన పెన్షన్లు, యూజీసీ జీతాలు, ఇవన్నిటి గురించి కూడా ఫార్ములాలు తయారు చేయమని ఆ కమిటీకి చెప్పారు. ఒక నెలలో కమిటీ రిపోర్ట్ సబ్మిట్ చేయమని చెప్పారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన జీవో రెండు వేల ఇరవై ఒకటి వరకు అతిగతి లేదు. కానీ మార్చి రెండు వేల ఇరవై ఒకటిలో రివైజ్డ్ ఏపీఎంఈఎస్ స్కేల్స్ పేరుతో ఒక అమలయ్యే విధంగా ఒక జీవో వచ్చిందండి. దీనిలో ఏరియస్ బకాయిలు ఊసెత్తకుండానే ఆ రోజు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు ఏ జీతం అవుతుందో ఆ జీతాన్ని ఆధారం చేసుకుని మార్చి ఒకటి నుంచి లెక్క వేద్దాం అనేసి తప్పుడు లెక్కలతో, అంటే మిగతా యూనివర్సిటీ ప్రొఫెసర్స్ కాలేజీ లెక్చర్లకు ఇచ్చిన విధంగా కాకుండా ఐదు సంవత్సరాల జీతభత్యాలు ఎగ్గొట్టి లేకపోతే మినహాయించి ఆపివేసి ఆ ఎరియర్స్ గురించి ఏ మాట చెప్పకుండా మార్చి ఒకటి నుంచి మాత్రం జీతాలు పెంచారు. దీనివల్ల మేము ఐదు ఇంక్రిమెంట్లు, ఐదు సంవత్సరాల ఇంక్రిమెంట్లు కోల్పోవడం జరిగింది. జనవరి ఒకటి రెండు వేల పదహారు నుంచి పెరగాల్సిన జీతం మాకు మార్చి రెండు వేల ఇరవై ఒకటి నుంచి పెరిగింది. దీనికోసం వైద్యులు, మెడికల్ కాలేజీలో పనిచేసిన వైద్యులు ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నారు. అట్లాగే రెండు వేల ఇరవై కోవిడ్ సందర్భంగా ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా మూత మూతబడిన సందర్భంలో కేవలం ప్రభుత్వ డాక్టర్లు, మరి ముఖ్యంగా మెడికల్ కాలేజీలో డాక్టర్లు మాత్రమే పనిచేశారండి. పగలు రాత్రి తేడా లేకుండా ప్రాణాలకు తెగించి పనిచేశారు. మెడికల్
గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి గారు సత్యకుమార్ యాదవ్ గారిని కూడా మేము కలవడం జరిగింది. మాకు రికగ్నిషన్ ఇమ్మని, మాకు యొక్క పిఆర్సీ ఏరియా బాకీ ఉన్నటువంటి పిఆర్సీ ఏరియాస్ ఇమ్మని కూడా అడగడం జరిగింది. వారు పరిష్కరిస్తామని చెప్తున్నారు, కానీ మరి ఫైల్ ముందుకు కదలట్లేదన్న బాధతో మేము మీ దగ్గరికి రావడం జరిగింది. నా పేరు డాక్టర్ బాబ్జీ శ్యామ్ కుమార్. నేను సిద్ధార్థ వైద్య కళాశాలలో న్యూరో సర్జరీ విభాగాధిపతిగా పనిచేస్తున్నాను. అందుకని సర్వీస్ కోటాని ముప్పై శాతం పెంచాలని మేము కోరుతున్నాం. మూడవదిగా ఈ డిహెచ్ డిహెచ్ సైడ్ ఉన్న వాళ్ళు ఉన్నారు కొంతమంది, సారీ, ఈ వైద్య విధాన పరిషత్లోనూ వాటిలో ఉన్న వాళ్ళకి కాలం పరి కాల పరిమితి పదోన్నతులు ఇవ్వాలని మరలా కోరుతున్నాం మేము. ఎందుకంటే వారికి కూడా కొంతమంది ఇరవై ఐదు సంవత్సరాల సర్వీస్ అయినప్పటికీ కూడా వాళ్ళు ఒకే చేస్తున్నామండి రిప్రజెంటేషన్ దగ్గర దగ్గర ముప్పై నుంచి నలభై సార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
అంటే సంప్రదింపులు ఏం జరగలేదు సార్ ప్రభుత్వం పెద్దలు కానీ?
సంప్రదింపులు మమ్మల్ని పిలవట్లేదు, అదే మేము చెప్తుంది. అంటే మేము రోడ్డు ఎక్కుదామా అంటే మాకేమో ఎస్మా అంటున్నారని చెప్పేసి మేము మేము ఆ ఉద్దేశంతో మేము సమ్మెకి కాల్ఫర్ చేయట్లేదు. కానీ మరి ఇప్పుడు మీ ద్వారా, మీడియా ద్వారా మాకు సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. అక్కడి నుంచి కూడా మరి పని జరగకపోతే మరి ఏం చేయాలనేది మేము కార్యాచరణ త్వరలో ప్రకటిస్తాం. ఏం చేయాలన్నది అందరం ఆలోచించుకుందాం.
జీడీఏ ఏపీ అనేటువంటి ప్రభుత్వ వైద్యుల సంఘానికి నుంచి వచ్చిన వాళ్ళం. గడిచిన ఆదివారం మా యొక్క సర్వసభ్య సమావేశం సిద్ధార్థ వైద్య కళాశాలలో జరిగింది. దానిలో మేము కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను తీసుకోవడం జరిగింది. మాకున్న ప్రాబ్లమ్స్లో ముఖ్యంగా పిఆర్సీ ఎరియర్స్ అని చెప్పేసి ఉంది. యూ మాది మేము we are drawing U G C scales, అంటే టీచింగ్ ఫ్యాకల్టీగా ఉన్నాం కాబట్టి, బోధనా వైద్యులంగా ఉన్నాం కాబట్టి, వైద్య కళాశాలలో పనిచేయడం వల్ల మాకు యూజీసీ స్కేల్స్ వస్తున్నాయి. రెండు వేల ఆరు నుంచి వస్తున్నాయి. అవి రెండు వేల పదహారులో రివిజన్ జరిగింది. ఆ రెండు వేల పదహారులో రివిజన్ జరిగినప్పుడు వాటిని రెండు వేల పదహారు నుంచి ఇంప్లిమెంట్ చేయకుండా రెండు వేల ఇరవై ఒకటిలో చేశారనమాట. అంటే ఐదు ఐదు సంవత్సరాల మూడు నెలలు ఆలస్యంగా చేయడం జరిగింది రివిజన్. సో అంతకాలంలో రావాల్సినటువంటి ఆ పిఆర్సీ ఎరియర్స్ బకాయిలు ఇప్పటి వరకు మాకు ప్రభుత్వం చెల్లించలేదు. వాటి వల్ల మేము ఆర్థికంగా చాలా బాధ ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఆ బాకీ బకాయిలు రానందువల్ల వాటిని మీడియా ద్వారా మేము ప్రభుత్వానికి విన్నవించుకోవాలన్న ఉద్దేశంతో ఇప్పుడు మీ సన్ మీ దగ్గరికి వచ్చాం. మా యొక్క సమస్య మీకు చెప్తున్నాం. ఎందుకంటే మేము అడుగుతున్నది కొత్తగా జీతాలు పెంచమని అడగట్లేదు. మేము అడుగుతుంది ఏంటంటే, మేము ఆల్రెడీ పనిచేసిన కాలానికి, అంటే మేము ఆల్రెడీ సేవలు అందించిన కాలానికి సంబంధించినటువంటి జీతభత్యాలను మాత్రమే అడుగుతున్నాం. ఇవి రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఒకటి నుంచి బకాయిగా ఉండిపోయాయి. మామూలుగా ఎప్పుడైనా సరే ఒక ప్రభుత్వ ఉద్యోగికి ప్రభుత్వం తన వద్ద సరైన ఆర్థిక వనరులు లేవని చెప్పేసి ఇట్లా బకాయిల్ని ఉంచడం భావ్యం కాదు. అది మన ప్రభుత్వ అధినేతలు అందరికీ తెలుసు. కాబట్టి అవన్నీ వాళ్ళు మమ్మల్ని సహృదయత ఆలోచించి మా యొక్క సమస్యను పరిష్కరిస్తారని కోరుతున్నాం. ఇంకొకటి ఏంటంటే, మాకు పిహెచ్సి వైద్యులు ఉన్నారు. ఆ పిహెచ్సి వైద్యులు కూడా మా దాంట్లో భాగస్తులుగా ఉన్నారు. వారికి సర్వీస్ కోటా గతంలో థర్టీ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు దాన్ని ఫిఫ్టీన్ పర్సెంట్ చేసేసారు. దానికోసం గడిచిన నెలలో వాళ్ళు ఒక దగ్గర దగ్గర ఒక ఇరవై రోజులుగా మూడు వారాల కాలం వాళ్ళు స్ట్రైక్ చేశారు. కానీ అది ట్వంటీ పర్సెంట్ ఇస్తామన్నారు, ఇప్పటి వరకు ఇంప్లిమెంటేషన్ జరగలేదు. సో మేము ఏమంటున్నామంటే, జీడీఏ ఏపీ తరపున దానిని సర్వీస్ కోటాని ముప్పై శాతం పెంచాలని మేము కోరుతున్నాం. అది మూడవదిగా ఈ డిహెచ్ డిహెచ్ సైడ్ ఉన్న వాళ్ళు ఉన్నారు కొంతమంది, సారీ, ఈ వైద్య విధాన పరిషత్లోనూ వాటిలో ఉన్న వాళ్ళు.